మేజిక్ రాజాకు ఆత్మీయ సత్కారం కళారంగంలో కానీ ఐఖాన్ రాజా బ్రహ్మరథం పట్టిన కళాకారులు కళా సంఘాలు ప్రతినిధులు కళాకారుడు బ్రహ్మముఖ ప్రజ్ఞశాలి మేజిక్ రాజాను స్థానిక కళాకారులు కళా సంఘాలు ప్రతినిధులు పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించారు కళారంగంలో ఆయన ప్రతిభను చేసిన సేవలు కొనియాడారు ఇటీవల హైదరాబాద్లో రవీంద్ర భారతిలో జరిగిన వసుంధర విజ్ఞాన వికాస మండలి ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకలో రాజా స్ఫూర్తి పురస్కారాన్ని అందుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని నిరీక్షణ ఆర్ట్ క్రియేషన్ ఆధ్వర్యంలో స్థానిక గోదావరికాని సంఘాల సమైక్య కార్యాలయంలో మంగళవారం రాజాకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు కానీ ఇంటి పేరుని తన పేరు మార్చుకున్న మ్యాజిక్ రాజా అన్నట్టునే ఇక అంటే ఆ రకమైనటువంటి అనుబంధం అన్న మాకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మన శ్రీపద ప్రాజెక్టు ఇలాగ్రేషన్ వచ్చినప్పుడు అన్నగారే ఆ ప్రోగ్రాం గురించి మాట్లాడి మనవలందరూ తయారు కానీ మనం అక్కడ ప్రోగ్రాం ఇవ్వాలని చెప్పిండ అంటే మనం పూలు దే వయసు సామాన్ శుభాకాంక్షలు అంతే కాదు రకమైన శుభాకాంక్షలు అంతే అదే ఈ అన్నగారికి మొన్న కూడా వార్షికోత్సవంలో తిరు జ్ఞాపకంలో సత్కారం ఉండే ఆ రోజు వారు వేరే కొంచెం కొంచెం క్రియేషన్స్ వారి ఆధ్వర్యంలో గోదావరి కళా సంఘాల సమాహిత్య మరి ఈ స్కూచి భవన్లో మరి మన ప్రాంతానికి చెందినటువంటి సీనియర్ కళాకారులు కవి రచయిత మెజిషియన్ సీనియర్ జర్నలిస్టు మరి పలు రకాలైనటువంటి కళలు తనలో మరి పొందుపరుచుకున్నటువంటి ప్రముఖ వ్యక్తి మ్యాజిక్ రాజా గారికి ఈరోజు మరి స్ఫూర్తి ప్రదాత అనేటువంటి బిరుదుతో నిరీక్షణ క్రియేషన్స్ వ్యవస్థాపక అధ్యక్షులు కోతల చంద్రపాల్ గారు ఈ యొక్క ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి వారు వసుంధర విజ్ఞాన వికాస సమితి వారి నుండి పూర్తి ప్రదాత అనేటువంటి స్ఫూర్తి పురస్కారాన్ని రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందుకున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి దీనికి విచ్చేసినటువంటి కవులు కళాకారులు కళాభిమానులు పాత్రికేయ మీడియా మిత్రులందరికీ కూడా గోదావరి కళా సంఘాల సమాఖ్య తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి రాజాగారు మున్ముందు కూడా ఇంకా కళారంగానికి మరి ఈ యొక్క సాహిత్య రంగానికి మరి సేవలు అందించాలని చేస్తుంది కోరుతూ అందరి తరఫున కూడా గోదావరి కళా సంఘాల సమైక్య కళాకారుల తరఫున కళా సంస్థల తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రాజా ఇంటి పేరు మ్యాజిక్ మ్యాజిక్ రాజాకి ఈరోజు నిరీక్షణ ఆర్ట్ క్రియేషన్స్ తరఫున వారి ఆధ్వర్యాన గోదావరి కళా సంఘాల సమాఖ్య కార్యాలయంలో వివిధ కళా సంస్థలు యూట్యూబర్స్ అందరూ కలిసి ఈరోజు సత్కరించడం చాలా అభినందనీయం రాజాకి శుభాకాంక్షలు అభినందనలు చాలా విస్తృతంగా ప్రదర్శించిన కాలే వీధి నాటికకు ఆయన ప్రతి చోట ప్రతి వీధిలో ఆయన ప్రేక్షకుడు ప్రజానాట్యం అభిమాని కాబట్టి మరొకసారి రాజాకు కృతజ్ఞతలు అభినందనలు శుభాకాంక్షలు నిరీక్షణ ఆర్ట్స్ క్రియేషన్స్ తరఫున సోదరులు చంద్రపాల్ గారు అలాగే రామగుండం పారిశ్రామిక ప్రాంత కళాకారులు గోదావరి కళా సంఘాల సమర్థ రంగనాట్య మండలి అలాగే కామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందినటువంటి యూట్యూబర్సు అన్ని రంగాల కళాకారులు ఈరోజు నన్ను ఆత్మీయంగా సత్కరించడం నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సందర్భం ఈ నెల పదిన రవీంద్ర భారత్లో వసుంధర విజ్ఞాన వికాస మండలి వారు నిర్వహించినటువంటి ముప్పై రెండవ వార్షికోత్సవ వేడుకల్లో నాకు స్ఫూర్తి అవార్డుని ప్రదానం చేయడం జరిగింది ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇతర కళాకారులందరూ కూడా తమ కుటుంబ సభ్యునిగా అందించ ఆత్మీయంగా సత్కరించడం అనేది చాలా సంతోషంగా ఉంది దీంతో మించి చెప్పుకోవడానికి పెద్దగా ఎన్ని అందరూ పెద్దాహోన